Hello friends, welcome back. Friends, ఇక్కడ మనకు సో టెట్కు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అండి. సో టెట్కు సంబంధించి మనకు paper one, paper two examination schedules అయితే రావడం జరిగిందనమాట. సో ఎగ్జామినేషన్ ఏ రోజు ఉంటుందన్నది మనం ఇక్కడ చూడవచ్చు. తర్వాత మీకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా దీని లింక్ అయితే ఉన్నది, మీరు మీరు కూడా డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చండి. సో ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్, మీరు అప్లికేషన్ చేసినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అయితే ఎగ్జామ్ అనేది ఇప్పుడు ఈసారి మనకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మల్టిపుల్ సెషన్స్లో ఈ టెట్ అయితే ఉంటుంది మీకు. సో ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇక్కడ ఎగ్జామినేషన్ షెడ్యూల్, దీనిపైన క్లిక్ చేస్తే మీకు షెడ్యూల్ అయితే వస్తుందండి. మీకు ఇంకెవరైనా సిలబస్ కావాలంటే సిలబస్ కూడా చూసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సో ఒకసారి షెడ్యూల్ చూద్దాం. నా సో ఇదే అనమాట మనకు TET two thousand twenty four examination schedule అని చెప్పేసి ఇచ్చేసారనమాట. సో ఇది మనకు పేపర్ వన్, పేపర్ టూ ఉంటుందని మీకు ఆల్రెడీ తెలుసు ఎగ్జామినేషన్ సంబంధించి. సో ఇందులో మనకు ఇంగ్లీష్ are Telugu medium అని చెప్పేసి, తర్వాత మైనర్ మీడియం అని చెప్పేసి, సో అంటే ఇతర వేరే మీడియాలో కూడా, అంటే హిందీ మీడియం కావచ్చు, ఉర్దూ మీడియం కావచ్చు, అట్లా కూడా ఉంటాయి మనకు టెట్ అనేది. సో మొత్తం అయితే ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే మీకు కనిపిస్తుంది. సో పేపర్ టూ వచ్చేసి మనకు ముందు పెట్టారండి. సో మనకు డేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది, మనకు ట్వంటీయత్ మే నుండి స్టార్ట్ అవుతుందండి. సో ట్వంటీయత్ మే నుండి twenty, twenty one, twenty two, twenty second, twenty fourth, తర్వాత twenty eighth, twenty ninth, thirty, thirty one, second, first second వరకు అయితే మనకు ఈ యొక్క ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. సో ఇది మనకు ఎగ్జామినేషన్ డేట్స్ అనమాట. Okay, clear. తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకు పేపర్ టూ వచ్చేసి మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్ వచ్చేసి మనకు ఒక ఆరు రోజులు ఇవ్వడం జరిగిందండి. So six days and six days అంటే త్రీ డేస్ సిక్స్ సెషన్స్ అనమాట. So session one, session two అంటున్నారు ఇక్కడ మనకు. అంటే ఒకటి ఉదయం ఉంటుంది, ఒకటి మధ్యాహ్నం ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఈ ఈ ఇరవై నుండి ఇరవై రెండు వరకు కేవలం మ్యాథ్స్ అండ్ సైన్స్ మాత్రమే ఉంటుంది paper two. Okay, Telugu and English మీడియంకి సంబంధించి, బోత్ మీడియంకి సంబంధించి అనమాట. సో ఇది మనకు ఈ నాలుగు రోజులు ఉంటుంది. ఎందుకనంటే ఇది మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి. సో అండ్ తర్వాత మనకు వచ్చేసి ఈ సోషల్ వచ్చేసి కూడా మనకు ఒక ఐదు సెషన్లు, ఆరు సెషన్లు నిర్వహిస్తున్నారు ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇది కూడా వచ్చేసి మనకు ఒక ఆరు సెషన్లు నిర్వహిస్తున్నారు అనమాట. అంటే త్రీ డేస్ మళ్ళీ. ఓకే, సో ఇట్లా మనకు నిర్వహించడం అనేది జరుగుతుంది అనమాట. తర్వాత ఈ సైన్స్కి సంబంధించి, మ్యాథ్స్ అండ్ సైన్స్ సంబంధించి other than English, Telugu or English medium చూసుకున్నట్లయితే వాళ్ళకు మళ్ళీ ఒక రోజు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి మనకు జూన్ ఫస్ట్ నాడు అనమాట. ఓకే, తర్వాత పేపర్ వన్ వచ్చేసి మనకు ఇక్కడ నుండి ఇక్కడ వరకు పేపర్ వన్. సో ఇది వచ్చేసి మనకు థర్టీయత్ మే నుండి థర్టీయత్ మే నుండి జూన్ సెకండ్ వరకు ఉన్నది. మధ్యలో ఒకటి పేపర్ టూ ఉన్నదనమాట. సో ఇది మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనమాట. ఓకే, సో చాలామంది డౌట్ రావచ్చు, సార్ ఇది ఒకే రోజు ఎగ్జామ్ నిర్వహించాలి కదా, మళ్ళీ పేపర్ అనేది సెకండ్ డే ఎట్లా వస్తుంది, లీక్ అవుతుంది కదా పేపర్, అట్లా మీకు డౌట్ రావచ్చు అండి. సో అట్లా ఏముండదు మనకు. సో మనకి టెట్ అనేది అంటే ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు కాబట్టి సో ఇదంతా కూడా మనకు మల్టిపుల్ పేపర్స్ తయారు చేస్తారు. మల్టిపుల్ పేపర్స్ తయారు చేసి ఏం చేస్తారంటే ఆ బిట్స్ అన్నీ కూడా మనకు ఆల్టర్నేటివ్గా మనకు క్వశ్చన్ పేపర్ అనేది తయారు చేయడం జరుగుతుంది అనమాట. సో మల్టిపుల్ పేపర్స్ తయారు చేస్తారండి. సో ఇక్కడ వచ్చినటువంటి క్వశ్చన్ పేపరు, ఇక్కడ వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇవన్నీ కూడా చేంజ్ ఉంటాయి అన్నమాట. సో క్వశ్చన్ పేపర్స్ అనేవి సేమ్ ఉండవు. సో కొన్ని క్వశ్చన్ రావచ్చు మేబీ, అందులో ఇందులో రావచ్చు, కానీ సేమ్ అయితే ఉండవు అనమాట. సో ఇక్కడ వచ్చేటువంటి సోషల్ పేపర్లు కూడా అంతే. సో ఇవన్నీ కూడా చేస్తారనమాట. సో మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, sir first paper second paper so చాలా మల్టిపుల్గా ఎగ్జామినేషన్ నిర్వహించినప్పుడు మరి ఒక్కోసారి క్వశ్చన్ పేపర్ ఈజీ వస్తుంది, ఒక క్వశ్చన్ పేపర్ ఒకసారి ఈజీ వస్తుంది, సో ఇంకొకసారి టఫ్ రావచ్చు కదా, సో హార్డ్ రావచ్చు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో అట్లాంటి వాటికి కూడా ఇబ్బంది లేకుండానే దానికి ఒకటి మనకు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి చాలా మటుకు జరుగుతుంది. మనకు నార్మలైజేషన్ మెథడ్ వాడుతుందన్నమాట. సో నార్మలైజేషన్ ద్వారా మనకి ఏమవుతుందంటే ఏదైతే టఫ్ వచ్చిందో దాని యొక్క పేపర్ మార్క్స్ అనేది పెంచడం జరుగుతుంది, ఈజీ వచ్చినటువంటి పేపర్ నుంచి మార్క్స్ తగ్గించడం జరుగుతుంది. సో అందులో toppers and lowest and average ఇట్లా మీడియం తీసుకొని ఇట్లా దానికి ఒక ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం వాళ్ళైతే సరి చేస్తారనమాట. సో మొత్తం మీద అందరికి న్యాయం జరుగుతుంది, అట్లా ఏముండదు అనమాట. సో ఇది మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ అండి. మీకు ఈ ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. సో మీకు ఏ సెషన్ ఎప్పుడు ఉంటుంది అన్నది మీ హాల్ టికెట్లో వస్తుంది. ఓకే, సో మీ హాల్ టికెట్లో వస్తుంది కాబట్టి మీరు చూసుకోవచ్చు అనమాట. అండ్ సెంటర్స్ ఏవైతే పెట్టారో మీరు ఆ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ మ్యాక్సిమం అక్కడనే వస్తుంది. సో ఎక్కువ శాతం అయితే అక్కడ రాకపోతే మీకు హైదరాబాద్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి టెట్కి సంబంధించిన షెడ్యూల్. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చండి. ఓకే, సో ఇదే అనమాట టెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేట్. సో పేపర్లో అయితే వస్తుంది చాలా రోజుల నుంచి టెట్ పేపర్ వాయిదా వేయాలి, M L C election, graduate M L C elections ఉన్నాయి, ఈ సందర్భంలో వాయిదా వేయాలని చెప్పేసి, ఎందుకంటే పట్టభద్రులు ఉంటారు, గ్రాడ్యుయేట్స్ ఉంటారు, ఓటర్లు, కాబట్టి కొన్ని కొన్ని చోట్ల మనకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా మన పేపర్లో వస్తూనే ఉందన్నమాట. ఓకే, ఇంకా టీచర్లకు సంబంధించి కూడా టెట్కి సంబంధించి రాయాలా వద్దా అన్నపై ఇంకా వివాదం అయితే కొనసాగుతున్నదన్నమాట. సో ఇది మొత్తం మీద దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి, టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఇంకా మరిన్ని ఏమైనా అప్డేట్స్ ఉంటే తప్పనిసరిగా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఈ వీడియోకి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటే thank you thank you for watching.